స్పీకర్లు గట్టిగా పెట్టుకున్నట్టు డైరెక్ట్ ఈ హీరో హీరో ఈ హాల్లో కూడా స్పీకర్లు చాలా గట్టిగా బిగించినట్టున్నారు. కానీ దన్ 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 మోగుతూనే ఉండదు ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు. నీకు సౌండ్తో హిట్ అవుతుంది సినిమా.
ఆ.
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ ఇంకా కొంచెం జనాలకి అంత అనిపించకపోయినా కానీ చాలా బాగుంటుంది.
ఎందుకని సెకండ్ హాఫ్ ఏం తగ్గింది సెకండ్ హాఫ్లో?
ఫస్ట్ హాఫ్ మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసేస్తాం, బాగా ఇది చేస్తారు, ఇది చంపేస్తారు, ఇది చేస్తారు. కానీ ఇంకా సెకండ్ హాఫ్ సినిమాని ముయ్యాలనే క్రమంలో ఇంకా మూసేసినారు, ఇంకా క్లోజ్ చేసినట్టు క్లోజ్ చేసినారు.
అంటే పార్ట్ టూ ఉంటే బాగుంటుంది అనుకుంటారా?
పార్ట్ టూ అంటే బాగా, కానీ ఇక్కడైతే బాగుంది. పార్ట్ టూ అని ల్యాక్ చేయడం కాకుండా చాలా బాగుంది. ఇప్పటికైతే చాలా బాగుంది. ఫ్యామిలీ ఆడియన్స్ చాలా బాగా నచ్చుతుంది. యూత్కి అయితే ఇంకా బాలయ్య బాలయ్యని చింపుకున్నట్టు వాళ్ళకి ఇంకా చింపేసుకున్నట్టు.
అంటే దెబ్బడి దిబిడి సాంగ్ మీద ఏదో చాలా మంది నెగిటివ్ కామెంట్స్ ఇచ్చారు.
ఏం లేదన్న, ఇంకా అంటారు ఆ వయసులో డ్యాన్స్ చేయడమే గొప్ప.
ఆ.
జనాలు అంటారు, మనం పట్టించుకోకూడదు. మనం వచ్చినామా, సినిమా చూసినామా, రివ్యూ ఇచ్చినామా, బాగుంది అంటే బాగుంటుంది.
ఎటుంది డ్యాన్స్ ఎటుంది బాలయ్యది?
ఆ ఏజ్లో వేయటం గొప్ప అన్న.
ఆ.
ఇప్పుడు రామ్ చరణ్ సినిమా వచ్చింది కదా, దానికి దీనికి కంపారిజన్ ఏది బాగుంది?
దా అది అంతా పాలిటిక్స్, ఇదంతా ఎంటర్టైన్మెంట్ అన్న.
ఆ.
ఆ సినిమా పాలిటిక్స్ టోటల్ చేస్తుందంటే నేను రామ్ చరణ్ ఫ్యాన్ని, ఈ ఫ్యాన్ని, రెండు ఫ్యాన్ని చేస్తే మంచిది.
ఆ ఆ కలెక్షన్స్ బీట్ చేస్తుందా?
ఏది జనాలు ఏది ఆదరిస్తే దాన్ని.